వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధ విభాగాలు చాలానే ఉన్నాయి. బట్ ఏ అనుబంధ విభాగం ఏ ప్లాట్ఫామ్ మీద నుండి ఎంతవరకు పనిచేస్తుంది అన్న విషయం మీద నాకైతే ఏం అవగాహన లేదు. కానీ బట్ వాళ్ళ అనుబంధ విభాగాల్లో వైసీపీకి వెన్నెముకగా ఉన్నది మాత్రం సోషల్ మీడియానే. అసలు వాళ్ళ పార్టీని 11 నెలల నుంచి జనంలో ఇంకా ఉంచగలుగుతుంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి పాలకులు, జగన్ గారి వ్యతిరేక మీడియా మాట్లాడుతున్నారు అంటే డెఫినెట్లీ వైసీపీ సోషల్ మీడియానే కర్త కర్మ క్రియ ఆల్మోస్ట్. ఈ క్రమంలో తాజాగా ఈరోజు అనుబంధ విభాగాల అధ్యక్షులతోటి, అనుబంధ విభాగాలతోటి ఏం పేరు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అధ్యక్షతన వాళ్ళ పార్టీ కేంద్ర కార్యాలయం తాడేపల్లిలో అన్ని అనుబంధ విభాగాలతో సమావేశం జరిగింది. అన్ని అనుబంధ విభాగాల వాళ్ళు పాల్గొన్నారట. అందులో చాలా అంశాలు చర్చించారట. అనుబంధ విభాగాలని పార్టీకి వెన్నెముకగా నిలవాలి అని, అంటే అనుబంధ విభాగాలకు సంబంధించి అన్ని కమిటీలను త్వరితగతిన భర్తీ చేయాలి అని, ఆ కమిటీలలో అంకిత భావము, కెపాసిటీ, క్రమశిక్షణ, కష్టపడే తత్వం ఉన్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అనుబంధ విభాగాల వాళ్ళకి చెప్పారట. అంకిత భావం, కష్టపడే తత్వం, కెపాసిటీ ఉన్న వాళ్ళకు అవకాశం ఇవ్వాలి అని చెప్పారట. అండ్ ప్రజలకు ఈ కూటమి పార్టీలు చాలా మాట ఇచ్చి మాట తప్పాయి. సో ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. అండ్ ఈ ప్రభుత్వ వైఫల్యాలను జనంలోకి తీసుకెళ్లడంలో అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషించాలి అని చెప్పి చాలా విషయాలు అయితే వాళ్ళ చాలా విషయాల మీద నిర్ణయం తీసుకొని చర్చించారట. అండ్ ఈ అనుబంధ విభాగాలకు త్వరలో అవగాహన తరగతులు నిర్వహించబోతూ ఉన్నారట. అనుబంధ విభాగాలంటే ప్రధానంగా ఇంకా సోషల్ మీడియానే అంటే మెయిన్ ఏమో. సో వాళ్ళకి అవగాహన తరగతులు నిర్వహించబోతూ ఉన్నారట. మరి అవగాహన తరగతులు అంటే ఏమైనా సబ్జెక్ట్ నేర్పిస్తారా, లేకుంటే ఏ లైన్ మీద జనంలోకి వెళ్ళాలి అని చెప్పి నేర్పిస్తారా, ఏమేమి ట్రైన్ చేస్తారో తెలియదు. మరి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఎవరెవరిని పిలిచి ట్రైనింగ్ క్లాసులు కండక్ట్ చేస్తారో తెలియదు. కానీ మొత్తం మీద అయితే అనుబంధ విభాగాలకు ట్రైనింగ్ క్లాస్ అన్నారు. ప్రధానంగా అనుబంధ విభాగాలలో పిచ్చి యాక్టివ్గా పనిచేయాల్సింది సోషల్ మీడియానే కాబట్టి ప్రధానంగా ఆ సోషల్ మీడియా కోణంలోనే వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇస్తారేమో. మరి ట్రైనింగ్ ఇవ్వడానికి ఎవరిని పిలిపిస్తారు, ఏంటి, జగన్ గారు హాజరవుతారా, ఈ అన్ని విషయాలు అయితే చూడాలి.